ముత్తుకూరు మండలంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు దాడులు నిర్వహించారు. బజార్ సెంటర్లో అక్రమంగా మద్యం విక్రయిస్తున్న ఓ ఇంటిలో అధికారులు సోదాలు చేసి మద్యాన్ని పట్టుకున్నారు. ముత్తుకూరు మండల కేంద్రంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు దాడులు చేపట్టారు. రిపబ్లిక్ డే సందర్భంగా మద్యం దుకాణాలు మూతపడ్డాయి. దీంతో కొందరు అక్రమంగా మద్యం విక్రయిస్తున్నారన్న సమాచారంతో సెబ్ అధికారులు ఈ దాడులు నిర్వహించారు. మండల కేంద్రంలోని శాంతినగర్, కృష్ణపట్నం పంచాయతీ, గోపాలపురంలో పలు బెల్ట్ షాపులను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ దాడులలో నలభై సీసాల మద్యాన్ని పట్టుకుని మద్యం విక్రయిస్తున్న వారిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఈ దాడులలో సెబ్ ఎస్ఐ శ్రీనివాసులు, రాకేష్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఏది తాగేదానికి వచ్చినది? ఏ చేతరన్నా?
డబ్బులు తీ, డబ్బులు తీయమను ముందు.
ఏం చెప్తారు చేతరన్నా షాపుల్లో?
డబ్బులు తీయమను, డబ్బులు తీయమ్మా, డబ్బులు తీ ఇప్పుడు డబ్బులు.
మన డబ్బులు అడిగిచ్చి, మన డబ్బులు అడిగిచ్చేస్తాను, డబ్బులు అడిగిచ్చి, ఈ డబ్బులు ఇచ్చేస్తాను, డబ్బులు ఇచ్చి.